నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసరికి ఒక అపార్ట్మెంట్ అండి. ఇది ఒక అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది హాలు, కిచెను, ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకుందామండి. ఇది మీకు తెలిసిందే కదా. ఇది ఈస్టు, ఇది వెస్టు, సౌత్, నార్త్, తూర్పు, పడమట, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు. ఇదంతా ఒక అపార్ట్మెంట్ అండి. ఇది అపార్ట్మెంట్. ఇది అపార్ట్మెంట్ వచ్చాకి ఈస్ట్ ఫేసింగ్. ఇది మెయిన్ డోర్ అండి. ఇది ఈ డోర్ నుంచి ఎట్లా ఎట్లా వెళ్తాం. ఇది హాల్, ఇది మొత్తం, ఇది కిచెను, ఇది మొత్తం, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, నేను చూసిన అపార్ట్మెంట్లలో ఈ విధంగా టాయిలెట్స్ ఇస్తున్నారండి. ఈ విధంగా toilet and bathrooms, toilet bathrooms ఇస్తున్నారు. ఈ విధంగా వస్తున్నాయి, ఈ విధంగా వస్తున్నాయండి. ఈ విధంగా రావడం వల్ల ఈ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకి, అంటే ఈ ఇంట్లో ఉన్న, ఈ ఫ్లాట్లో ఉన్న వారికి కొన్ని వాస్తు దోషాలు అనేవి ఇబ్బంది పెడుతున్నాయండి. ఈ టైప్ ఆఫ్ ప్లాన్ ఉన్న అపార్ట్మెంట్లలో, ఈ టైప్ ఆఫ్ ఉన్న అపార్ట్మెంట్స్లో ఈ విధంగా టాయిలెట్స్ ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది bedroom, master bedroom, children bedroom. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి ఎంట్రన్స్ ఈ విధంగా ఇచ్చేసి, ఈ టాయిలెట్స్ కూడా ఈ విధంగా ఇవ్వటం వల్ల ఈ ప్లేస్ అనేది వీరికి తగ్గిపోతుందండి. ఇక్కడ ఈ ప్లేస్ తగ్గిపోయి ఈ ప్లేస్ పెరుగుతుంది. అంటే ఇక్కడ దీని వరకు చూసుకుంటే ఈశాన్యము తగ్గి వాయువు పెరుగుతుంది. ఈడ ఈశాన్యం తగ్గి వాయుస్థానం పెరుగుతుంది. ఈ వాయువు ఎప్పుడైతే పెరిగిందంటే వారికి వచ్చరికి చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారండి. మెయిన్ ఈ వాయుస్థానం ఎట్లా పెరుగుతుందంటే, ఈ ఫ్లాట్ చూడండి ఒక్కసారి. ఈ ఫ్లాట్ వచ్చరికి ఈ విధంగా వచ్చి, ఈ విధంగా వచ్చి, ఎట్లా ఇట్లా వచ్చి, ఇట్లా ఈ విధంగా ఉండటం వల్ల ఈ ముక్క తగ్గింది, ఈ ముక్క పెరిగింది. అంటే వాయుస్థానం పెరిగింది, ఎడ ఈశాన్యం తగ్గింది. ఎప్పుడైతే ఈశాన్యం తగ్గిందో అప్పుడు ఈశాన్య ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ వాయువు పెరిగినప్పుడు వాయుస్థానం యొక్క పెరిగిన ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి ఈ ప్లాట్ వారికి. అందువల్ల వీరు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతుంది. ఇదే విధంగా చిల్లర బెడ్రూమ్లో కూడా ఈ విధంగానే ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఈ విధంగా ప్లాట్ స్టార్ట్ అయితే ఈ విధంగా వచ్చేసి ఇట్లా వచ్చేసింది.
ఎట్లా ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి ఎందుకంటే మనం డోర్ ఇక్కడ క్లోజ్ చేస్తాం కాబట్టి ఈ డోర్ క్లోజ్ చేసినప్పుడు ఈ విధంగా ఉండి ఈ విధంగా పెరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది మనకి, ఇది ఈశాన్యం అనుకున్నాం కదా, ఇది ఆగ్నేయం వచ్చేసిద్ది, ఇది నైరుతి వచ్చేసిద్ది, దీనికి ఈ నైరుతి వచ్చింది, ఇది వాయుస్థానం వచ్చింది. అంటే ఇక్కడ ఆగ్నేయం తగ్గుతుంది, ఇక్కడ వచ్చేసరికి నైరుతి పెరుగుతుంది. దీనికి కూడా దోషం వస్తుంది. ఈ దోషాల వల్ల నేను ఎంతో గతంలో వీడియో చెప్పాను, ఆగ్నేయం కనుక లోపించినప్పుడు ఈ బెడ్రూమ్లో కనుక పడుకుంటే ఆడవారైతేనేమో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మగవారికైనా ఎవరికైనా సరే ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ కనుక పిల్లలు పడుకుంటే మటుకి వారి ఆలోచన విధానం కూడా కొంచెం మార్పు వస్తుంది, అనుకున్న పనులు జరగవు. ఎందుకంటే ఆగ్నేయం శుక్రుడు ఆగ్నేయం వచ్చేసరికి ఇక్కడ తగ్గుతుంది, నైరుతి పెరుగుతుంది. నైరుతి అంటే నైరుతి పెరగటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు. అందుట్లో కూడా ఇది దక్షిణ నైరుతి పెరుగుతుంది. ఇది దక్షిణ నైరుతి, ఈ నైరుతి దక్షిణ నైరుతి పెరిగితే ఆడవారి మీద చాలా చాలా ఎఫెక్ట్ పెరుగుతుంది దీని మీద. అంటే పిల్లలు, ఆడపిల్లలకు కనుక ఈ బెడ్రూమ్ ఇచ్చేసి వాళ్ళు చదువుకోవడం కానీ ఉండటానికి కానీ ఉంటే వారి మీద అనేక ఇబ్బందులు గురి అవుతారు వాళ్ళు. అనేక ఇబ్బందులు, అవి చెప్పే కాదు చెప్పరాని ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. దక్షిణ నైరుతి పెరిగింది, దక్షిణాగ్నేయం తగ్గింది. దీనివల్ల వీళ్ళు మానసికంగాను శారీరకంగాను అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు, చెప్పుకోని ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు చెప్పుకోలేరు, ఫ్రెండ్స్ చెప్పుకోలేరు, ఎవరు చెప్పుకోలేరు. ఈ రకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి బాత్రూమ్ ఉన్నప్పుడు నేను గమనించాను కాబట్టి చెబుతున్నాను. కాబట్టి ఈ విధంగా ఉండటం వల్ల ఈ ఇంటి యొక్క యజమాని స్త్రీ కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉంటుంది. అనేక రోగాలు అంటే వీరికి ట్యాబ్లెట్స్తో కానీ లేదంటే ఏమైనా మెడిసిన్తో కూడా తగ్గని రోగాలు అనేవి వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విధంగా పెరిగితే ఇది కేవలం ఆడవారి మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే దక్షిణం అనేది దక్షిణ నైరుతి అనేది ఆడవారికి సంబంధించినది, పడమర నైరుతి అనేది మగవారికి సంబంధించింది. కాబట్టి ఇది ఆడవారిని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది ఈ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. ఇక్కడికి వస్తే ఇక మాస్టర్ బెడ్రూమ్కి వస్తే వీరికి కూడా అంతే, ఈశాన్యం తగ్గింది, ఇక్కడ వాయువు పెరిగింది. ఇది కూడా ఉత్తర వాయువు పెరిగింది. ఈ ఉత్తర వాయువు పెరగటం వల్ల కూడా అనేక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వీరికి. ఈ బెడ్రూమ్లో పడుకున్న వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఎవరు పడుకున్నా కానీ ఈ బెడ్రూమ్లో ప్రశాంతంగా నిద్ర పట్టదు. ఫైనాన్స్ ఎప్పుడు డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటుంది. వీరు నిద్రపోతున్నా కానీ ఆర్థిక వ్యవహారాల గురించి, డబ్బుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు చేసే వ్యాపారం కూడా కలిసి రాదు.
ఈ ఇంట్లో ఈ రూమ్లో పడుకున్న వారు కూడా మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే ఇక్కడ చంద్రుడు కారణం కాబట్టేసి ఈ వాయుస్థానానికి చంద్రుడు అధిపతి కాబట్టేసి చంద్రుని యొక్క ప్రభావం వీరి మీద ఎక్కువ పడుతుంది. అంతేకాకుండా భార్యాభర్తలు అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడు ఏదో ఒక విషయంలో అది గొడవలు అవుతూనే ఉంటాయి. అది రిలేషన్షిప్ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, ఏదో విషయంలో భార్యాభర్తలకి గొడవలు అవుతూనే ఉంటాయి. అంతేకాకుండా వీరు ఎంత సంపాదించినా కానీ ఆ డబ్బులు అనేవి అనవసరపు ఖర్చులు అవుతూ ఉంటాయి. ఈ బెడ్రూమ్లో పడుకున్న వాళ్ళు ఎంత సంపాదించినా కానీ అది ఏదో విధంగా తెల్లారి ఖర్చులకి అనవసరపు ఖర్చు ఏదో ఒకటి వచ్చి పడుతుంది. అది హాస్పిటల్ ఖర్చు అవ్వచ్చు, వేరే వాళ్ళకి ఇవ్వటం అవ్వచ్చు, లేదంటే అప్పు అవ్వచ్చు కావచ్చు, ఏదో ఒక ఖర్చు అనేది సడన్గా వచ్చి పడి వీళ్ళు సంపాదన మొత్తం వేస్ట్ అవుతుంది అది. ఈ విధంగా అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో అంటే కొన్ని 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 సందర్భాల్లో వీరు ఉన్న స్థిరాస్తులు, వీరి పూర్వీకులు ఇచ్చిన స్థిరాస్తులు కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. ఎందువల్ల వీళ్ళు చేసే వ్యాపారాలు లాస్ రావడం కానీ, లేదంటే ఎవరికన్నా షూరిటీగా అడ్డం ఉండటం కానీ, ఎవరికన్నా షూరిటీ సైన్ చేయటం కానీ, బ్యాంకులో షూరిటీ సైన్ చేయటం కానీ, ఎవరికన్నా అడ్డం ఉండటం కానీ ఉన్న సందర్భాల్లో వీరి యొక్క స్థిరాస్తులు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఉత్తర వాయువు అనేది చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది. అంతేకాకుండా ఉత్తర వాయువు అనేది కోర్టు కేసులు కావచ్చు, ఆస్తి సంబంధించవచ్చు, రిలేషన్షిప్ కూడా దెబ్బతినొచ్చు, కోర్టు కేసులు లాంటివి జరగవచ్చు. ఈ విధంగా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇలా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. నేను ఈ విధంగా ఉన్న దానికి రెమెడీ ఏ విధంగా ఇస్తానంటే, లేదంటే ఈ విధంగా ఉన్నదాన్ని మీరు ఏ విధంగా మార్చుకోవచ్చు అనేది సింపుల్ రెమెడీ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా ఉన్నదానికి సింపుల్ రెమెడీ ఏంది అంటే చెప్పాను నేను. ఈ విధంగా బాత్రూమ్స్ అనేవి పెరిగినవి. దీనికి రెమెడీ ఏంది అంటే, ఇప్పుడు దీనికి రెమెడీ ఏంది అంటే ఇక్కడున్న దాన్ని తీసేయండి. ఇక్కడున్న ద్వారాన్ని తీసేసి ఈ యొక్క బాత్రూమ్ గోడని పొడిగించుకోండి. పొడిగించుకొని ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని దీనికి ఇక్కడ ఎంట్రన్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఎంట్రన్స్ ఇచ్చుకోండి. అప్పుడు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది, ఈ విధంగా వస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. దీనికి కూడా అంతేనండి. దీనికి కూడా రెమెడీ ఏంటి అంటే ఇక్కడున్న గోడను తీసేసి దీన్ని ఈ విధంగా పొడిగించుకొని ఇక్కడ ఇవ్వండి. ఎంట్రన్స్ అనేది ఇక్కడ ఇచ్చుకోండి. ఎందుకంటే ఇది చెక్కి ఇక్కడ ఇచ్చుకోండి. ఎందుకంటే ఇది తూర్పు ఈశాన్యం కాబట్టి ఇక్కడ ఇచ్చుకోవాలి. అదే కనుక ఇక్కడ ఇస్తే మటుకి మళ్ళీ తూర్పు ఆగ్నేయం అయింది. ఆగ్నేయంలో ఎంట్రన్స్ అనేది ఉండకూడదు. తూర్పు ఆగ్నేయంలో ఎంట్రన్స్ ఉండటం వల్ల దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఇవ్వకూడదు కాబట్టి ఇక్కడ ఇచ్చేసేయండి. ఇది రైట్ ప్లేస్. అప్పుడు ఏం జరుగుతుంది, ఈ విధంగా వచ్చినప్పుడు ఈ విధంగా చూస్తే ఇది అంతా ఒక స్క్వేర్ లాగా వచ్చింది. దాంతోపాటు ఇక్కడ వెంటిలేషన్ ఇవ్వండి. మెయిన్ ఇక్కడ కంపల్సరీ వెంటిలేషన్ ఇవ్వండి వెస్ట్కి వచ్చేది. దీన్ని కూడా ఇట్లా వెంటిలేషన్ ఇవ్వండి, ఇట్లా కంపల్సరీ వెంటిలేషన్ ఇవ్వండి. అప్పుడు ఇది ఈ బెడ్రూమ్ వచ్చేకి ఇట్లా స్క్వేర్ అవుతుంది, ఈ బెడ్రూమ్ ఇట్లా స్క్వేర్ అవుతుంది, ఈ బెడ్రూమ్ ఇలా స్క్వేర్ అవుతుంది. ఈ విధంగా చేసుకోవటం వల్ల సింపుల్గా రెమెడీ అవుతుందండి మీకు. దీనివల్ల కూడా చాలా తేడా తెలుస్తుంది మీకు. ఇట్లా చేసుకోవటం వల్ల చాలా మంచి బెనిఫిట్లు పొందుతారు. ఈ విధంగా పెట్టుకుంటే సింపుల్గా మీకు రెమెడీ వచ్చేసింది. ఓకే, thank you అండి.